ఫండ్ కూడా శాంక్షన్ చేయటం జరిగింది. ఎకరా పద్నాలుగు గుంటల భూమి ఈ మధ్య మెడికల్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది హౌసింగ్ బోర్డు నుంచి. ఇది హౌసింగ్ బోర్డు భూమి, మీకు తెలియదు కాదు. ఒక్క ఎకరా పద్నాలుగు గుంటల భూమిని హౌసింగ్ బోర్డు నుంచి మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయటం, దానికి ముప్పై ఒక్క కోట్లు శాంక్షన్ చేయటం, అక్కడ హాస్పిటల్ కట్టాలి ఇమీడియట్గా అనేది ఆలోచన కూడా ప్రభుత్వం దృష్టిలో ఉంది. ప్రభుత్వం ఇమీడియట్గా దీన్ని కూడా టేకప్ చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలా చెప్పుకుంటూ పోతే కూకట్పల్లిలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ వాళ్ళ తెలంగాణ రాష్ట్రాన్ని IT హబ్గా మరి మార్చాలని, ఫ్యూచర్ సిటీని డెవలప్ చేసి మరి సిటీలో ఉన్న కంజెషన్ అంతా తగ్గించి సిటీని బయట ఇంకొక ఫోర్త్ సిటీ డెవలప్ చేసి ఇటు ఏఐని కానీ అటు మరి అంటే ఏఐ అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మరి రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ చైతన్యవంతులు చేసి యువతకు ఉద్యోగ రూపకల్పనలో మీ అందరికీ తెలుసు. ఈ మధ్య దావోస్ పోయి ఇంకా వేరే దగ్గర కూడా ఇటు ఆ, ఇంగ్లాండ్ అటు వెళ్ళినప్పుడు కూడా దగ్గర దగ్గర మూడు లక్షల కోట్ల పైచిలుకు మరి మన ఇది తీసుకొచ్చి ఇక్కడ పెట్టుబడులు తీసుకొచ్చి తెలంగాణ రాష్ట్రాన్ని మరి అన్ని రంగాల్లో ముందుకు నడపాలని ఇవాళ మా కేటీఆర్ సారీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వాళ్ళు ఆయన క్లియర్గా చెప్పిండు వచ్చి హైడ్రా కమిషనర్ గారు క్లియర్గా చెప్పిండు, మీరు ఇప్పటివరకు ఉన్నారు, మీకు ఎలాంటి ఇబ్బంది ఉండదని. ఏదైతే ఓనర్ ఉండ్రు.